మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పలు అభివృద్ధి పనులపై మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అధికారులతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని అధికారుల మధ్య సమన్వయ లోపం కారణంగా, అలాగే లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించకపోవడం వలన ఇక్కడ ఏ పని చేయాలన్నది అధికారులకు అవగాహన లేకుండా పోయిందని, అదే కార్పొరేషన్లో కార్పొరేటర్లు ఉన్నప్పుడు వారే ఫలానా కాలనీలో ఇలాంటి సమస్య ఉందని అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పుడు సమస్య అనేది తెలుస్తుందని ఎమ్మెల్యే సబిత అన్నారు. ఇన్ని రోజులు గడుస్తున్నా ఇప్పటివరకు స్థానిక సంస్థల ఎన్నికలు కానీ కార్పొరేషన్ ఎన్నికలు కానీ నిర్వహించకపోవడం పట్ల ప్రభుత్వ వైఫల్యం అని దుయ్యబట్టారు. కార్పొరేషన్లో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా పనులు జరుగుతున్నాయని, అధికారుల మధ్య సమన్వయ లోపం, అలాగే ఎక్కడ ఎలాంటి సమస్య ఉన్నది అనేది అవగాహన లోపం కారణంగానే ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయని తెలిపారు. కొన్ని పనులు టెండర్ ప్రాసెస్లో ఉన్నాయని, ఒక వారంలోగా అవుతాయని, అలాగే మిగతా టెండర్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రపోజల్ పంపించామని తెలిపారు. రానున్న బోనాల పండుగను దృష్టిలో పెట్టుకుని విద్యుత్ దీపాలను అమర్చాలని అధికారులకు సూచించామని తెలిపారు. 100 రోజుల శానిటేషన్ డ్రైవ్ను ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదని, శానిటేషన్ అనేది ప్రతిరోజు చేయాల్సిన అవసరం ఉంటుందన్నారు. అసలు కార్పొరేషన్ ఉంటుందా ఉండదా, జీహెచ్ఎంసీలో కలుపుతారా అనే దానిపైన క్లారిటీ లేదన్నారు. ఇలాంటి విషయాలపైన మంత్రినైనా అడుగుదామని అంటే మంత్రి ముఖ్యమంత్రి కంటే ఎక్కువ బిజీ అయ్యాడు అంటూ అతనికి తీరిక ఉండదు అంటూ ఎద్దేవా చేశారు. ఏది ఏమైనప్పటికీ కార్పొరేషన్లో కానీ గ్రామ పంచాయతీలో కానీ ఎలక్షన్స్ తొందరగా నిర్వహించాలంటూ ప్రభుత్వానికి తెలిపారు. అలా ఉన్నప్పుడే ప్రజలు తమ యొక్క సమస్యలను స్థానికంగా ఉన్న లీడర్లకు చెప్పుకోవడం వల్ల తొందరగా సమస్యను పరిష్కరించగలుగుతామని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మీడియాతో తెలిపారు. సమీక్షా సమావేశంలో Badangpet municipal commissioner Saraswathi, DE Venkanna, AE Harish, AO Aruna, TPO Kiran, work ఇన్స్పెక్టర్లు వినయ్, సంపత్, రాకేష్, కళ్యాణ్, ఎస్ఐ యాదగిరి, మేనేజర్ నాగేశ్వరరావుతో పాటు ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
టెండర్ ప్రాసెస్ చేసి ఎస్టిమేట్ చేసి పంపించమని.
ప్రాబ్లం ఎక్కడ ఉంది? అంటే వాళ్ళు ఫండింగ్ లేదనుకుంటారా లేకపోతే
కోఆర్డినేషన్ కింద ఆఫీసర్లకి పైకి వెళ్ళి డైరెక్షన్ ఉండాలి. వాళ్ళకు కూడా ఎక్కడ డైరెక్షన్ లేకుండా అయిపోయింది. స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, డెఫినెట్గా వాళ్ళు స్పెషల్ ఆఫీసర్ మీద డిపెండ్ అవుతారు. ఇదంతా ఇబ్బంది కావడానికి కారణం ఏంటంటే స్థానికంగా ప్రాతినిధ్యం లేకపోవడం. అదే కార్పొరేషన్ ఎలక్షన్స్ అయ్యి కార్పొరేటర్లు వచ్చింటే వాళ్ళు ఫాలోఅప్ చేసేవాళ్ళు, అధికారుల వెంటబడే వాళ్ళు, పెండింగ్ ఎక్కడుందని అడిగేవాళ్ళు. లోకల్ బాడీస్ ఎలక్షన్ కండక్ట్ చేయలేకనే ఈ సిస్టమ్ అంతా కొలాప్స్ అయిపోయి అధికారులు కూడా ఎందుకు అవగాహన ఉంటుంది, ఎక్కడ ఉంటుంది కమిషనర్కి ఎంత డెప్త్లో? ఇప్పుడు నాకు ఇన్ని సంవత్సరాలైనా నాకే ఉండదు అవగాహన, కమిషనర్కి ఎట్లుంటుంది, ఏ మూలకి ఏం పని అవుతుంది అనేది. కంపల్సరీ ఆమె కింది స్థాయి అధికారుల మీద డిపెండ్ కావాలి. కమిషనర్ గారు కూడా ఆమెకి ఏమి శాంక్షన్ ఇచ్చే అథారిటీ ఏమి ఉండదు, స్పెషల్ ఆఫీసర్ మీద డిపెండ్ కావాలి.
అవును.
స్పెషల్ ఆఫీసర్కి ఇవ్వాలా లేదనేది గవర్నమెంట్కి క్లారిటీ లేదు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆగమ గోచరం తయారైపోయింది మున్సిపాలిటీస్.
ఇప్పుడు ఇవన్నీ 60 వరకు ఇమీడియట్గా ఏమైనా చెప్పారా? ఇమీడియట్ తీసుకున్నాను.
ఇవన్నీ టెండర్ పిలుస్తాం. ఈ 90 వర్కులను కూడా పిలవమంటున్నా.
90 కాదు, 60లో ఏమన్నా ఇంపార్టెంట్ తొందర చేయాలని చెప్పారు.
అన్ని కూడా
అన్నీ
అన్ని వర్కులు కూడా చేయాలా. కొన్ని ఏమైపోయినాయంటే కొన్ని ఏమో టెండర్ ప్రాసెస్లు ఉన్నాయన్నారు, కొన్ని ఏమో 2B tender అన్నారు. ఇవన్నీ కూడా 1 వీక్ లోపల చేయాల్సిందని చెప్తున్నారు. మిగతా 90 వర్కులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ప్రపోజల్ పంపించాము టెండర్కి. ఇంకోటి ఏమైపోయిందంటే పై లెవెల్ శాంక్షన్ అయ్యి రావాలి వీళ్ళకు, టెక్నికల్ శాంక్షన్ తీసుకోవాలి.
అవును.
వీళ్ళందరూ ఉన్నప్పుడు ఏం చేస్తున్నారంటే వీళ్ళే ఉరుకుతూ ఉంటారు, పోయి టెక్నికల్ శాంక్షన్ కూడా తెచ్చుకుంటుంటారు ఒకసారి. మెయిన్ లోకల్ బాడీస్లో లోకల్ ప్రాతినిధ్యం లేకపోవడం వల్ల జాప్యం జరుగుతుంది. వల్ల చేయకపోవడం వల్ల నష్టం ఎవరికి? ప్రజలకి. స్థానిక సంస్థల ఎలక్షన్స్, సర్పంచ్ కావచ్చు లేకపోతే మున్సిపాలిటీస్ కావచ్చు, ఎలక్షన్స్ కండక్ట్ చేయకపోవడం వల్ల నష్టం ఎవరికి జరుగుతుందంటే ప్రజలకు జరుగుతుంది. కరెక్ట్ మానిటరింగ్ చేసే వాళ్ళు ఉండరు, వీళ్ళైతేనేమో పట్టించుకుంటారు స్థానికంగా. ఇది జరుగుతుంది. పట్టించుకుంటే వాళ్ళకి డైరెక్షన్ లేదు. 100 days work sanitation అన్నారు. శానిటేషన్ అనేది ఎవ్రీడే చేస్తారు, మీరు ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదు.
శానిటేషన్.
శానిటేషన్ అనేది ఎవ్రీడే చేస్తూనే ఉంటారు. కానీ దాంట్లో ప్రత్యేకంగా ఏదైనా చెప్పాలి కదా వాళ్ళకు, ఏది లేకుండా శానిటేషన్ డ్రైవ్ అన్నారు అంతే.
అవును.
ఇప్పుడే చెప్తా ఉన్నారు గల్ఫర్ అంటారు, ఏమంటారు దాన్ని, గల్ఫర్ మిషన్ లేదట, ఈడ రెంట్ తెచ్చుకుంటుండ్రట,
మేము ఉన్నప్పుడు ఉండే మేడం, పాడైపోయినాక ఇప్పటి వరకు కూడా రిపేర్ చేయలేదు.
దాన్ని రిపేర్ చేయలేదంటే ఇప్పటి వరకు
జనవరి
ఉందానే ఉండి వెళ్ళిపోయినాను.
రిపేర్ చేయలేదు, అది అట్లే పడేసి ఉన్నారు. జనాలకు గల్ఫర్ మిషన్ కావాలంటే కిరాయి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇది సిస్టమ్. అంతే, ఆ క్లారిటీ లేక ఇబ్బంది అవుతుంది.
కిరాయి తెచ్చుకోవాలని శాంక్షనింగ్ అడుగుతారు కదా మేడం. కిరాయి తేవాలన్నా కూడా శాంక్షనింగ్ లేదంటారు కదా.
మళ్ళీ అది శాంక్షన్ తెచ్చుకోవాలి. మాన్యువల్స్ అన్నారు, చిన్న చిన్న మాన్యువల్స్ రిపేర్ అయిపోయినాయి, అవన్నీ వేయాలమ్మన్నారు, వాటికి కూడా పైకి వెళ్ళి డబ్బులు శాంక్షన్ తీసుకోవాలి.
మాన్యువల్స్.
ఇవన్నీ ఎక్కడంటే అదే లోకల్ ఇక్కడ వాళ్ళ బాడీ ఉంటే వాళ్ళే తీర్మానం చేసుకుంటుంటే వాళ్ళే చేసుకుంటారు.
బాడీ ఉంటే ఉమ్మడి వాడి పని
నిధులు లేక కాదు, లేకపోతే ఇబ్బంది ఉందని కాదు, జస్ట్ డైరెక్షన్ లేక. అదే చెప్తాను. కింది స్థాయి వరకు లోకల్ బాడీస్ ఉంటేనే పని అవుతుందని ఎందుకు చెప్తాం? లోకల్ బాడీస్ స్ట్రెంగ్తన్ చేయాలనే ప్రయత్నం చేస్తాం ఎప్పుడు. లోకల్ బాడీస్ ఎంత స్ట్రెంగ్తన్ అయితే కింద ప్రజలకంత మేలు జరుగుతుంది. కర్మ ఏంటో కానీ అక్కడ సర్పంచ్ ఎలక్షన్స్ లేవు, ఇక్కడ ఈ ఎలక్షన్స్ లేవు. అసలు ఈ మన కార్పొరేషన్ ఉంటుందా ఉండదా, జిహెచ్ఎంసీలో కలుపుతారా, అది కూడా క్లారిటీ లేదు, ఏది క్లారిటీ లేదు. గాల్లో దీపం పెట్టినట్టు నడిచిపోతూ ఉంటారు, ఎవరిని అడగాలో అర్థం కాని పరిస్థితి. అది జరుగుతుంది. కొన్ని పైన అడుగుదామంటే సంబంధిత మంత్రిని అడుగుదామంటే మంత్రి గారేమో ముఖ్యమంత్రి అయిపోయారు, ఇక ఆయనకేమో తీరుకుండాలి ముఖ్యమంత్రికి, ఎట్లయితుంది? అదే కదా
పెద్దమ్మ గుడి దాకా వచ్చిందంట కదా మేడం.
ఎలక్షన్స్ మున్సిపాలిటీస్లలో, గ్రామ పంచాయతీలు ఎట్లనో ఇవి కూడా అంతే. మొత్తము అంటే ప్రజలకు లైట్లు పోతే, ఇప్పుడు లైట్స్ పండగ వస్తుంది, బోనాల పండుగ లైట్స్ లేవు.
రోడ్డు లైట్లు లేవు.
లైట్స్ ఏ కాలనీలో చూసినా లైట్స్ లేవని చెప్తున్నారు. 200, 300, 400 అంటే ఏ మూలకు సరిపోదు. చాలా రోజుల నుండి కాలనీలలో లైట్లు లేవని అందరు అడుగుతూ ఉన్నారు. సో ఆ లైట్స్ వేయించమని చెప్పాను. ఇప్పుడు ఎట్లా వస్తుంది కాబట్టి ప్రతి గుడి దగ్గర కూడా బోనాలు వచ్చినాయి కాబట్టి ప్రతి సంవత్సరం ఏర్పాట్లు చేసినట్టే ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పడం జరిగింది.
మెయిన్ డ్రైనేజ్ మేడం, మొత్తం మొండిపోతుంది. అన్ని కాలనీలో డ్రైనేజ్ మేడం.
అదే చెప్తాను. ఇప్పుడు గల్బర్ మిషన్ లేదంటారు, ఏం చేస్తారు? ఇది జరుగుతుంది.
దానికి కావాల్సిన సామాన్లు 15.
మున్సిపల్ ఎలక్షన్ పెడతారా, మన కార్పొరేషన్ జిహెచ్ఎంసీలో కలుపుతారా, ఏది క్లారిటీ లేకుండా అయిపోయింది. ఒక క్లారిటీ ఇవ్వాలి కదా. ఇప్పుడు లోకల్లో వీళ్ళు కార్పొరేటర్లు ఉంటేనే కింద ప్రజలకు అందుబాటులో ఉండగలుగుతారు. అదేది లేకుండా ఇటు ప్రజలకే నష్టం చేస్తున్నారు. ఇదైనా ప్రజాపాలన, ఇదైనా ఇందిరమ్మ పాలన. లోకల్ బాడీస్ వాళ్ళందరినీ, స్థానిక సంస్థలందరినీ నిర్వీర్యం చేసేసి ప్రతి ఒక్కటి ముఖ్యమంత్రి శాంక్షన్ ఇవ్వాలనే లెవెల్లో తీసుకొస్తే ఇదేనా మరి ప్రజాపాలన అని అడుగుతుంది.
మేడం, ఒకవేళ జిహెచ్ కార్పొరేషన్
కార్పొరేషనే ఉండాలి.
ఎన్నికలు నిర్వహిస్తారు.
ఇంకొక 5-10 సంవత్సరాలు కార్పొరేషన్ ఉంటేనే ఈ ప్రాంతం డెవలప్మెంట్ అవుతుంది.
కార్పొరేషన్.
మొత్తం డెవలప్మెంట్ అయినాక మీరు కలిపితే అభ్యంతరం ఉండదేమో కానీ కార్పొరేషన్ ఎలక్షన్సే కండక్ట్ చేయమని అడుగుతున్నాను. అదే క్లారిటీ ఇవ్వాలని చెప్తున్నాను కదా. టెండర్ ప్రాసెస్ చేసి ఎస్టిమేట్ చేసి పంపించమని.
ప్రాబ్లం ఎక్కడ ఉంది? అంటే వాళ్ళు ఫండింగ్ లేదనుకుంటారా లేకపోతే
కోఆర్డినేషన్ కింద ఆఫీసర్లకి పైకి వెళ్ళి డైరెక్షన్ ఉండాలి. వాళ్ళకు కూడా ఎక్కడ డైరెక్షన్ లేకుండా అయిపోయింది. స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, డెఫినెట్గా వాళ్ళు స్పెషల్ ఆఫీసర్ మీద డిపెండ్ అవుతారు. ఇదంతా ఇబ్బంది కావడానికి కారణం ఏంటంటే స్థానికంగా ప్రాతినిధ్యం లేకపోవడం. అదే కార్పొరేషన్ ఎలక్షన్స్ అయ్యి కార్పొరేటర్లు వచ్చింటే వాళ్ళు ఫాలోఅప్ చేసేవాళ్ళు, అధికారుల వెంటబడే వాళ్ళు, పెండింగ్ ఎక్కడుందని అడిగేవాళ్ళు. లోకల్ బాడీస్ ఎలక్షన్ కండక్ట్ చేయలేకనే ఈ సిస్టమ్ అంతా కొలాప్స్ అయిపోయి అధికారులు కూడా ఎందుకు అవగాహన ఉంటుంది, ఎక్కడ ఉంటుంది కమిషనర్కి ఎంత డెప్త్లో? ఇప్పుడు నాకు ఇన్ని సంవత్సరాలైనా నాకే ఉండదు అవగాహన, కమిషనర్కి ఎట్లుంటుంది, ఏ మూలకి ఏం పని అవుతుంది అనేది. కంపల్సరీ ఆమె కింది స్థాయి అధికారుల మీద డిపెండ్ కావాలి. కమిషనర్ గారు కూడా ఆమెకి ఏమి శాంక్షన్ ఇచ్చే అథారిటీ ఏమి ఉండదు, స్పెషల్ ఆఫీసర్ మీద డిపెండ్ కావాలి.
లేవు.
స్పెషల్ ఆఫీసర్కి ఇవ్వాలా లేదనేది గవర్నమెంట్కి వెళ్ళి క్లారిటీ లేదు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆగమ గోచరం తయారైపోయింది మున్సిపాలిటీస్.
ఇప్పుడు ఇవన్నీ 60 వరకు ఇమీడియట్గా ఏమైనా చెప్పారా? ఇమీడియట్ తీసుకున్నాను
ఇవన్నీ టెండర్ పిలుస్తాం. ఈ 90 వరకులను కూడా పిలవమంటున్నాం.
90 కదా, 60లో ఏమన్నా ఇంపార్టెంట్ ఉండి తొందర చేయాలని చెప్పారు. లేకపోతే కట్ చేసి
అన్నీ కూడా అన్ని వర్కులు కూడా చేయాలా. కొన్ని ఏమైపోయినాయంటే కొన్ని ఏమో టెండర్ ప్రాసెస్లు ఉన్నాయన్నారు, కొన్ని ఏమో 2B tender అన్నారు.
ఒకటి.
ఇవన్నీ కూడా 1 వీక్ లోపల చేయాల్సిందని చెప్తున్నాను. మిగతా 90 వర్కులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ప్రపోజల్ పంపించాము టెండర్కి. ఇంకోటి ఏమైపోయిందంటే పై లెవెల్ శాంక్షన్ అయ్యి రావాలి, వీళ్ళకు టెక్నికల్ శాంక్షన్ తీసుకోవాలి.
అవును.
వీళ్ళందరూ ఉన్నప్పుడు ఏం చేస్తున్నారంటే వీళ్ళే ఉరుకుతూ ఉంటారు, పోయి టెక్నికల్ శాంక్షన్ కూడా తెచ్చుకుంటుంటారు ఒకసారి. మెయిన్ లోకల్ బాడీస్లో లోకల్ ప్రాతినిధ్యం లేకపోవడం వల్ల జాప్యం జరుగుతుంది.
వల్ల చేయకపోవడం వల్ల నష్టం ఎవరికి? ప్రజలకి. స్థానిక సంస్థల ఎలక్షన్స్, సర్పంచ్ కావచ్చు లేకపోతే మున్సిపాలిటీస్ కావచ్చు, ఎలక్షన్స్ కండక్ట్ చేయకపోవడం వల్ల నష్టం ఎవరికి జరుగుతుందంటే ప్రజలకు జరుగుతుంది. కరెక్ట్ మానిటరింగ్ చేసే వాళ్ళు ఉండరు, వీళ్ళైతేనేమో పట్టించుకుంటారు స్థానికంగా. ఇది జరుగుతుంది. పట్టించుకుంటే వాళ్ళకి డైరెక్షన్ లేదు. 100 days work sanitation అన్నారు. శానిటేషన్ అనేది ఎవ్రీడే చేస్తారు, మీరు ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదు.
శానిటేషన్.
శానిటేషన్ అనేది ఎవ్రీడే చేస్తూనే ఉంటారు. కానీ దాంట్లో ప్రత్యేకంగా ఏదైనా చెప్పాలి కదా వాళ్ళకు, ఏది లేకుండా శానిటేషన్ డ్రైవ్ అన్నారు అంతే.
అవును.
ఇప్పుడే చెప్తా ఉన్నారు గల్ఫర్ అంటారు, ఏమంటారు దాన్ని, గల్ఫర్ మిషన్ లేదట, ఈడ రెంట్ తెచ్చుకుంటుండట,
ఉందంట మేడం, పాడైపోయినాక ఇప్పటి వరకు కూడా రిపేర్ చేయలేదు.
దాన్ని రిపేర్ చేయలేదంటే ఇప్పటి వరకు
జనవరి 8 నెలలు అయిపోయింది.
ఉందానే ఉండిపోయింది.
రిపేర్ చేయలేదు, అది అట్లే పడేసి ఉన్నారు. జనాలకు గల్ఫర్ మిషన్ కావాలంటే కిరాయి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇది సిస్టమ్.
కిరాయి తెచ్చుకోవాలని శాంక్షనింగ్ అడుగుతారు కదా మేడం.
క్లారిటీ లేక ఇబ్బంది అవుతుంది.
కిరాయి తేవాలన్నా కూడా శాంక్షనింగ్ లేదంటారు కదా.
మళ్ళీ అది శాంక్షన్ తెచ్చుకోవాలి. మాన్యువల్స్ అన్నారు, చిన్న చిన్న మాన్యువల్స్ రిపేర్ అయిపోయినాయి, అవన్నీ వేయాలమ్మన్నారు, వాటికి కూడా పైకి డబ్బులు శాంక్షన్ తీసుకోవాలి.
మాన్యువల్స్.
ఇవన్నీ ఎక్కడంటే అదే లోకల్ ఇక్కడ వాళ్ళ బాడీ ఉంటే వాళ్ళే తీర్మానం చేసుకుంటుంటే వాళ్ళే చేసుకుంటారు.
బాడీ ఉంటే ఉమ్మడి వాడి పని
నిధులు లేక కాదు, లేకపోతే ఇబ్బంది ఉందని కాదు, జస్ట్ డైరెక్షన్ లేక. అదే చెప్తాను. కింది స్థాయి వరకు లోకల్ బాడీస్ ఉంటేనే పని అవుతుందని ఎందుకు చెప్తాం? లోకల్ బాడీస్ స్ట్రెంగ్తన్ చేయాలనే ప్రయత్నం చేస్తాం. ఎప్పుడు లోకల్ బాడీస్ ఎంత స్ట్రెంగ్తన్ అయితే కింద ప్రజలకంత మేలు జరుగుతుంది. కర్మ ఏంటో కానీ అక్కడ సర్పంచ్ ఎలక్షన్స్ లేవు, ఇక్కడ ఈ ఎలక్షన్స్ లేవు. అసలు ఈ మన కార్పొరేషన్ ఉంటుందా ఉండదా, జిహెచ్ఎంసీలో కలుపుతారా, అది కూడా క్లారిటీ లేదు. ఏది క్లారిటీ లేదు. గాల్లో దీపం పెట్టినట్టు నడిచిపోతూ ఉంటారు, ఎవరిని అడగాలో అర్థం కాని పరిస్థితి. ఇది జరుగుతుంది. కొన్ని పైన అడుగుదామంటే సంబంధిత మంత్రిని అడుగుదామంటే మంత్రి గారేమో ముఖ్యమంత్రి అయిపోయారు. ఇక ఆయనకేమో తీరుకుండాలి ముఖ్యమంత్రికి, ఎట్లయితుంది?
మున్సిపల్ శాఖ
అదే కదా
పెద్దమ్మ గుడి దాకా వచ్చిందంట కదా మేడం.
ఎలక్షన్స్ మున్సిపాలిటీస్లలో గ్రామ పంచాయతీలు ఎట్లనో ఇవి కూడా అంతే. మొత్తము అంటే ప్రజలకు లైట్లు పోతే, ఇప్పుడు లైట్స్ పండగ వస్తుంది, బోనాల పండుగ, లైట్స్ లేవు.
ఇప్పుడు లైట్లు.
లైట్స్ ఏ కాలనీలో చూసినా లైట్స్ లేవని చెప్తున్నారు. 200, 300, 400 అంటే ఏ మూలకు సరిపోదు. చాలా రోజుల నుండి కాలనీలలో లైట్లు లేవని అందరు అడుగుతూ ఉన్నారు. సో ఆ లైట్స్ వేయించమని చెప్పాను. ఇప్పుడు ఎట్లా వస్తుంది కాబట్టి ప్రతి గుడి దగ్గర కూడా బోనాలు వచ్చినాయి కాబట్టి ప్రతి సంవత్సరం ఏర్పాట్లు చేసినట్టే ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పడం జరిగింది.
మెయిన్ డ్రైనేజ్ మేడం, మొత్తం కొట్టుకుపోతుంది. అన్ని కాలనీలో డ్రైనేజ్ ప్రాబ్లం.
అదే చెప్తున్నా. ఇప్పుడు గల్ఫర్ మిషన్ లేదంటారు, ఏం చేస్తారు? ఇది జరుగుతుంది.
దానికి కావాల్సిన సామాన్లు 15.
మున్సిపల్ ఎలక్షన్ పెడతారా, మన కార్పొరేషన్లో జిహెచ్ఎంసీలో కలుపుతారా, ఏది క్లారిటీ లేకుండా అయిపోయింది. ఒక క్లారిటీ ఇవ్వాలి కదా. ఇప్పుడు లోకల్లో వీళ్ళు కార్పొరేటర్లు ఉంటేనే కింద ప్రజలకు అందుబాటులో ఉండగలుగుతారు. అదేది లేకుండా ఇటు ప్రజలకే నష్టం చేస్తున్నారు. ఇదైనా ప్రజాపాలన, ఇదైనా ఇందిరమ్మ పాలన. లోకల్ బాడీస్ వాళ్ళందరినీ, స్థానిక సంస్థలందరినీ నిర్వీర్యం చేసేసి ప్రతి ఒక్కటి ముఖ్యమంత్రి శాంక్షన్ ఇవ్వాలనే లెవెల్లో తీసుకొస్తే ఇదేనా మరి ప్రజాపాలన అని అడుగుతుంది.
మేడం, ఒకవేళ జిహెచ్ కార్పొరేషన్
కార్పొరేషనే ఉండాలి.
ఎన్నికలు నిర్వహించాలి.
ఇంకొక 5-10 సంవత్సరాలు కార్పొరేషన్ ఉంటేనే ఈ ప్రాంతం డెవలప్మెంట్ అవుతుంది.
కార్పొరేషన్.
మొత్తం డెవలప్మెంట్ అయినాక మీరు కలిపితే అభ్యంతరం ఉండదేమో కానీ కార్పొరేషన్ ఎలక్షన్సే కండక్ట్ చేయమని అడుగుతాం.